కల్కి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనిషి మారడు, మారలేడు. అలాగే అభిషేక్ శర్మ కూడా ఆడేది ఐపీఎల్ అయినా ఇంటర్నేషనల్ మ్యాచ్ అయినా వాడు కొట్టుడు ఆపడు, ఆపలేడంతే.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
జింబాబ్వేతో జరుగుతున్న సిరీస్లో ఇంటర్నేషనల్ మ్యాచ్లో అరంగేట్రం చేశాడు అభిషేక్ శర్మ. అయితే తొలి మ్యాచ్లోనే డకౌట్ అయ్యాడు. అయితేనేం రెండో మ్యాచ్లో ఏమాత్రం బెదరకుండా సెంచరీ కొట్టాడు. అది కూడా కేవలం నలభై ఏడు బాల్స్లోనే టూ హండ్రెడ్ ప్లస్ స్ట్రైక్ రేట్తో. ఇందులో ఎనిమిది సిక్స్లు, ఏడు ఫోర్లు ఉన్నాయి. మొదటి ముప్పై మూడు బంతుల్లో యాభై పరుగులే చేసిన అభిషేక్ శర్మ ఆ తర్వాత యాభై పరుగులను కేవలం పదమూడు బంతుల్లోనే చేరుకున్నాడు. వరుసగా మూడు సిక్సర్లతో అభిషేక్ శర్మ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. యువి శిష్యుడంటే ఆ మాత్రం ఉంటుంది కదా మరి. ఐపీఎల్లోనూ అంతే కదా అభిషేక్ శర్మ. సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున టూ హండ్రెడ్ ప్లస్ స్ట్రైక్ రేట్తో ఆడుతూ టీ ట్వంటీలో సరికొత్త ఒరవడి సృష్టించాడు. ఇదే ఫామ్ కనుక కొనసాగిస్తే రోహిత్ శర్మ వారసుడు వచ్చాడనుకోవచ్చు. ఎందుకంటే రోహిత్ శర్మ కూడా ఇంతే ధీటుగా ఆడుతుంటాడు. తను ముప్పై బాల్స్ క్రీజ్లో ఉన్నాడంటే అవతల టీం నుంచి విజయాన్ని లాగేసుకుంటాడు. సేమ్ అభిషేక్ శర్మ కూడా అంతే. అభిషేక్ శర్మ మరోవైపు లెఫ్ట్ ఆర్మ్ బౌలింగ్ కూడా వేస్తాడు. కాబట్టి త్వరలోనే మెయిన్ టీంలో కూడా శర్మ ప్లేస్లో ఈ అభిషేక్ శర్మ విధ్వంసాన్ని మనం చూడొచ్చు అన్నమాట.